హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి టిఫిన్ ఏం చేయాలో అర్థం కాకపోయినా లేదా లంచ్ బాక్స్కైనా డిన్నర్కైనా చక్కగా ప్రిపేర్ చేసుకునే aloo rice అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా మనం టమాటా rice కానీ పుదీనా rice కానీ అన్నీ తింటూ ఉంటాం కదా, మరి ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి చక్కగా తయారు చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి అయితే మరీ ఈజీ అనమాట. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుకు ఒక గిన్నె తీసుకుందాము, స్టవ్ ఆన్ చేసుకుందాము. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని ఇందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మనకు మామూలుగా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా వేగొద్దనమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. చూసారండి, ఈ విధంగా మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందాకా వీటిని వేయించేసుకొని వీటిని మనం ఇందులో నుంచి తీసేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆవాలు చిటపటమన్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడు ఉప్పు వేసేసుకొని, అయితే ఇది మనం రాత్రి అన్నం మిగులుతుంది కదండి, ఆ అన్నంతో కూడా చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. టిఫిన్ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కైనా చక్కగా తయారు చేసుకోవచ్చు అనమాట. కాకపోతే వేడి అన్నం కాకుండా కొంచెం చల్లారిన తర్వాత పొడపొడలాడుతుంది కదా, అప్పుడు వేసేసుకోవాలి. తర్వాత ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి సో అందరూ కూడా ట్రై చేసుకునే రెసిపీ అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, రుచికి సరిపడు కారం వేసేసుకొని బాగా వేయించేసుకోవాలన్నమాట. తర్వాత ఈ మంచిగా వేగిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఒకసారి అలా అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. అన్ని రకాల fried rice తింటూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని ఒక కప్పు rice ని ఇందులో వేసేసుకోవాలి. rice అందులో వేసేసిన తర్వాత పలుకు పలుకు బాగా వేగేటట్టు చూసుకోవాలన్నమాట. rice వేసిన తర్వాత హై ఫ్లేమ్లో టూ are three minutes వేయించేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత కొత్తిమీర అలా అలా చల్లేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అద్దరిపోయే రుచితోటి aloo rice రెడీ అండి. చూసారండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే aloo fried rice రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్కైనా డిన్నర్కైనా ఎప్పుడైనా సరే చక్కగా తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీతోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Supporters friends, thank you.